తెలుగు ప్రజల ఆరాధ్య దైవం శ్రీరంగ పరిశ్రమ గురించి మాట్లాడినా రాజకీయాల గురించి ఎవరైనా మాట్లాడినా తెలుగు జాతిని ప్రపంచ స్థాయికి తీసుకొని వెళ్ళినటువంటి మహనీయుడు స్వర్గీయ నందామూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆధునిక నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఆ మహనీయునికి ఈరోజు నివాళులర్పించడం జరిగింది గతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ముందు కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే దిశగా కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని ఆ రోజు తెలుగువాడి గౌరవాన్ని కాపాడే విధంగా చాటి చెప్పే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి అత్యధిక స్థానాలతో కైవసం చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అందుకే ఈరోజు సినీ రంగం గురించి ఎవరు మాట్లాడినా రాజకీయాల గురించి ఎవరు మాట్లాడినా ఆయన చిత్రపటానికి నమస్కరించిన తర్వాతే మిగతా విషయాలు మాట్లాడుకోవాలి ఏ ప్రాంతీయ పార్టీ కానీ ఏ పార్టీ కానీ ఎందుకంటే పేదలకి కూడు గుడ్డ నీరు అనేటువంటి నినాదంతో వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు ఇంత గౌరవంగా రాజకీయాలు చేయగలుగుతున్నారంటే దానికి కారణమే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అందుకే ఈరోజు రాజకీయాలు చేసేటువంటి ప్రతి వ్యక్తి ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలి ఆయన్ని స్మరు స్మరిస్తూనే ఏ ప్రాంతీయ పార్టీ కావచ్చు తెలుగు గడ్డ మీద ఉన్న ఏ పార్టీ కావచ్చు ఆయన ఆయనను స్మరించుకుంటూనే రాజకీయాలు చేయాలనేది మేము తెలియజేస్తున్నాము అందుకే ఈరోజు ఆ మానీయునికి ఆధునిక నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా యొక్క నివాళులర్పిస్తూ తప్పకుండా ఎన్టీఆర్ గారు ఏదైతే నినాదం ఇచ్చారో ఆయన రాజకీయ స్ఫూర్తిని ముందుకు తీసుకొని వెళ్తూ తప్పకుండా జనసేన పార్టీలో కూడా ఆయన ఆయన ఆశయాల సాధన కోసం మేము కృషి చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం ఆ పేరు ఎన్మల్లప్ప ఆధునిక నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్